నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
సామాన్యులందరికీ వైద్య సౌకర్యం అందుబాటులో తెచ్చి వారిని ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దేందుకు మారేడుపల్లిలోని శేనాయ్ నర్సింగ్ హాస్పిటల్ డైరెక్టర్లు అర్జున్ దీన్ దయాల్, అంకిత దీన్ దయాల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. మల్కాజిగిరి నియోజకవర్గం నూట ముప్పై తొమ్మిది డివిజన్లోని శ్రీ వెంకటేశ్వర కాలనీలోని వార్డు కార్యాలయంలో కోఆర్డినేటర్ మచ్చేందర్ నేతృత్వంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరాన్ని స్థానిక కార్పొరేటర్ ప్రేమ్ కుమార్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శేనాయ్ నర్సింగ్ ఆధ్వర్యంలో ఉచితంగా వైద్య సేవలు నిర్వహించి పేద ప్రజలకు, సామాన్యులకు వైద్య సేవలు అందించి పరీక్షలు జరిపి మందులు ఇవ్వడం ప్రశంసనీయమని, ఇట్లాంటి సామాజిక సేవకు ముందుకు వచ్చినందుకు యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ముక్కు, చెవి, గొంతు సాధారణ రోగాలతో పాటు బీపీ, షుగర్, క్యాన్సర్ తదితర వ్యాధులకు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను అందజేశారు. ఈ సందర్భంగా ఈఎన్టీ డాక్టర్ సౌమ్య మాట్లాడుతూ ప్రాథమిక దశలోనే వ్యాధులను గుర్తించి మందులు తీసుకుని వాటిని వాడితే వ్యాధులు రాకుండా కట్టడి చేసే వీలుంటుందని ఆమె అన్నారు. ఇలాంటి ఉచిత శిబిరాలను వినియోగించుకుంటూ సర్జరీ లాంటి మేజర్ వ్యాధులు వస్తే మారేడ్పల్లిలోని షేనాయ్ నర్సింగ్ హోంలో వైద్యులను సంప్రదించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిది డివిజన్ అధ్యక్షులు సత్యమూర్తి, కాలనీ అధ్యక్షులు బ్రహ్మయ్య, నాయకులు రామ్ కుమార్, శివకుమార్, శ్రీనివాస్, డాక్టర్లు సౌమ్య, శ్రీకాంతి, సూరజ్, సిబ్బంది రాకేష్, ప్రవీణ్ ఖన్నా, సంపూర్ణ, మీనా.
ఈరోజు ఈ camp doctor Deen Dayal sir and doctor Arjun sir and doctor Ankita madam ఆధ్వర్యంలో జరుగుతుంది. నేను ఈ- ఒక ఈఎన్టీ డాక్టర్. ఆ, నేను చెవు, ముక్కు, గొంతు ఆ, కి సంబంధించిన వ్యాధులన్నీ ఇవాళ చూశాను. ఓకేనా? ఏమన్నా మా హాస్పిటల్లో అడ్వాన్స్ పరికరాలతోటి ఆ, అన్ని చెవుకి, గు- గొంతుకి, ముక్కుకి సంబంధించిన వ్యాధులన్నీ ట్రీట్మెంట్ చేయబడతాయి. ఇవాళ కూడా కొంచెం ట్రీట్మెంట్స్ ఆ, వీలైనంత వరకు చేయగలిగాము. ఇంకా కొంతమందికి సర్జరీస్ అవసరం పడిన వాళ్ళకి హాస్పిటల్కి రమ్మని చెప్పేసి చెప్పాము. అండ్ క్యాంప్ బేస్తవారం మూడు నుంచి ఐ- ఐదు గంటల వరకు నిర్వహిస్తాము. సో అందులో డిస్కౌంటెడ్ ప్రైసెస్లో మీకు అడ్వాన్స్ టెక్నాలజీస్ ట్రీట్మెంట్స్ అన్నీ అవుతూ ఉంటాయి. సో ఈ క్యాంప్ని అండ్ మా సదుపాయాలు కావాలి అని కోరుకుంటున్నాను.
ఈరోజు ఇక్కడ అసలు ఇంత పెద్ద కమిటీ హాల్ జిహెచ్ఎంసీ తరఫున కట్టించింది, ఇంత పెద్ద వైభవంగా ఇంతమంది లేడీస్ కానీ వీళ్ళకి కానీ పేషెంట్లకు కానీ జరుగుతున్న ఈ ఈ ప్రోగ్రామ్స్ అన్నిటికీ ముఖ్య కారణమైన వ్యక్తి ఓన్లీ మైనంపల్లి హనుమంతరావు గారు. దాని వెనుక ఉన్నది ఎవరు అంటే ఇక్కడ బ్రహ్మయ్య గారు, వారి మిస్సెస్, తర్వాత మా డివిజన్ ప్రెసిడెంట్, నా ప్రాణ స్నేహితులు సత్యమూర్తి సత్యనారాయణ గారు, సంపత్రావు గారు, భావన గారు, ఇంకా చాలామంది ఉన్నారు. వీరందరూ నేను కార్పొరేటర్గా ఇక్కడ పనిచేయడానికి కారణం వాళ్ళు.
తర్వాత ఈ రోజు మీ ఛానల్ వారికి ముఖ్యంగా ఈ రోజు శేనాయ్ నర్సింగ్ హోమ్ వాళ్ళు ఎప్పుడు వెళ్తుంటే మారేడుపల్లి పోతుంటే చూసేది ఎక్కువ. చాలా పాత హాస్పిటల్ అంటే అప్పటి నుంచి నడుస్తుందంటే శేనాయ్ నర్సింగ్ హోమ్ అనే పెద్ద పేరు. అసలు నేను అనుకోకుండా ఇప్పుడు వెళ్ళే ముందు వచ్చి చూస్తే ఇంత పెద్ద ప్రోగ్రామ్ ఉందంటే నేను అనుకున్నా ఈ ఇంత పెద్ద కమిటీ హాల్ కూడా సరిపోవట్లేదు, చాలా బ్రహ్మాండంగా ఇదే ఇట్లాంటి కార్యక్రమం ఇంకొకసారి ఒకసారి అవకాశం ఇస్తే ఒక స్లమ్స్లో పెడితే చాలా మంది ఇక్కడ దాకా రాలేదు. ఒక స్లమ్స్లో మీరు టైం ఇస్తే ఆ స్లమ్స్లో పెడదాం. ఆ రోజు అవసరం ఉంటే గౌరవీయులు హనుమంతరావు గారిని పిలుద్దాం, అన్నని పిలిచి అందరి అందరిలో ఒక స్లమ్స్లో పెద్ద ప్రోగ్రామ్ చేద్దాం.
చెప్పు, బయటికి వెళ్ళావా?
ఇంకేమన్నా మీరు కూడా మీడియా మిత్రులు ఇట్లాంటివి కొంచెం ముందుకు తీసుకుపోయి అవేర్నెస్ వస్తుంది.
వచ్చావా?
ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేసిన శేనాయ్ నర్సింగ్ హోమ్ వాళ్ళు ఇంకో కార్యక్రమం ముందుకు చేయడానికి ముందుకు వస్తారు. ఇది ఎక్కడ ఇక్కడ తీసినాము, మనము మైక్ల ముందు నిలబడ్డాము, ఆ ప్రేమ్ కుమార్ మాట్లాడిండు నరికిండు అంటే నరికేంటిగా చేసే పనులు చేయాలి మనం.
పనికిరాని తిడితేనేమో తిట్టానంటావు, పొగిడితే పొగిడానంటావు.
thank you అండి. ఇంకేమైనా ఉంటే కూడా ముందు నన్ను అడగండి, నేను చెప్తాను. Thank you.